తూప్రాన్ పిఎస్ పరిధిలోని గణాపూర్ గ్రామంలో బుధవారం సాయంత్రం ఎన్నికల అవగాహన కార్యక్రమం డీఎస్పీ నరేందర్ గౌడ్, సిఐ రంగకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశంలో డీఎస్పీ నరేందర్ గౌడ్ మాట్లాడుతూ ఎన్నికలు శాంతియుతంగా, న్యాయంగా జరిగేలా ప్రతి ఒక్కరూ చట్టాలకు లోబడి వ్యవహరించాలని సూచించారు. ఓటర్లను ప్రలోభపెట్టే చర్యలు, డబ్బు లేదా బహుమతుల పంపిణీ, బెదిరింపులు వంటి అక్రమ చర్యలు సహించబోమని హెచ్చరించారు.
పారదర్శకంగా అంటే ట్రాన్స్పరెంట్ అంటారు. సో ఈ రకంగా జరిగేలాగా ఎన్నికలు జరుగుతాయి. సో దానికోసం అని చెప్పేసి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. బందోబస్తు, పోలీస్ బందోబస్తు కానీ, మీ ఓటర్ లిస్ట్ ప్రిపరేషన్ కానీ, తర్వాత ఓట్లు వేసే విధానం కానీ, తర్వాత మీకు కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇప్పటిదాకా చెప్పినారు, ఎన్నికల ప్రవర్తన నియమావళి అని చెప్పేసి. అంటే ప్రచారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు చేయాలి, ప్రచారంలో చేయాల్సిన అంశాలు ఏంది, చేయకూడని అంశాలు ఏంది, ఒకసారి చూద్దామని అనుకున్నాము. ఈ రకంగా అవకాశం వచ్చింది. సో ఈ సమావేశానికి వచ్చిన నన్ను అంటే ఈ గ్రామం ఎస్పీ గారు, తర్వాత ఏవైతే క్రిటికల్ విలేజెస్ ఉన్నాయో ఈ క్రిటికల్ సమస్యాత్మక గ్రామాలు కొన్ని మనం గుర్తించినామో, అది జనాభా పరంగా ఉండొచ్చు, లేకపోతే గతం ప్రీవియస్గా ఉన్న కేసుల పరంగా కానీ, ఆ ఇంటెన్సిటీ అంటారు కదా, తీవ్రత, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామాన్ని ఒక సమస్యాత్మక గ్రామంగా ఉంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.